లక్ష్మీదేవి స్వరూపంగా చూడబడుతున్నటువంటి ఈ కన్యని ఆ పెళ్లి కొడుకు దానమిస్తూ సంప్రదదే అంటారు తప్ప నమమ అని అన్నారు. అక్కడ చూడండి, ఆడపిల్ల లక్ష్మీ స్వరూపముగా కొలవబడుతున్నది. లక్ష్మీ స్వరూపము ఇక్కడ మళ్ళీ మనం చాలా రకాలుగా అమ్మవారిని కొలుచుకుంటాం. బాలా త్రిపుర సుందరీదేవిగా, లలితా మహాత్రిపుర సుందరీదేవిగా, కామాక్షీదేవిగా, ఇలా ఎన్నో స్వరూపాలుగా కొలుచుకుంటాం. కానీ అక్కడ లక్ష్మీ స్వరూపంగానే మాత్రమే మనం దానమిస్తున్నాం. అక్కడ కన్యాదానం చేసేది మాత్రం శ్రీ మహాలక్ష్మీ స్వరూపంగానే చేస్తున్నాం. ఆ ఇంట ఆ అమ్మి ఎక్కడైతే పుట్టినింట అడుగుపెట్టిందో అక్కడ ఆనందము ఇబ్బడి ముబ్బడిగా వర్ధిల్లినప్పుడు, అమ్మా నీవు అత్తవారింటికి వెళ్ళి కూడా అక్కడ నీవు నీ ఆనందాన్ని, ఈ ఐశ్వర్యాన్ని ఇంతకు పదింతలు చెయ్యాలి. దానితో పాటుగా నీ మీ భార్యాభర్తల ద్వారా కలిగినటువంటి సంతానముతోటి అక్కడ వంశవృద్ధి కలగాలి, వంశవృద్ధితోటి ధర్మవృద్ధి కలగాలి. చూడండి, ప్రతి చోట వృద్ధి వృద్ధి వృద్ధి. ఇది ఐశ్వర్యంతో మాత్రమే ముడిపడినటువంటి వృద్ధి కాదు. ఇది ఈ వృద్ధి అటు వంశము, ఇటు ధర్మము, ధర్మకార్యముల యందు అనురక్తి, అన్నింటి ఎందు కూడా వృద్ధి కలగాలి. ఆ వృద్ధి తత్వపు రూపము శ్రీ మహాలక్ష్మి. అందుకే ఆడపిల్లని లక్ష్మీ స్వరూపముగా కొలవండయ్యా అని శాస్త్రం చెబుతుంది. సంస్కారము పిల్లలకి నేర్పిస్తే వస్తుంది. ఇప్పుడు చాలామంది చాలా రకాలుగా ఆడపిల్ల ఎలాంటి డ్రెస్సు వేసుకున్నా అది మగవాళ్ళు దానిని బట్టి చెలరేగిపోతారా, ఇవన్నీ మనకి వితండ వాదనలు బయట కనపడుతున్నాయి. కానీ ఆడపిల్లని ఎంత గౌరవప్రదంగా నువ్వు సమాజానికి చూపెడతావో, ఆడపిల్లకి ఎంతటి సమాజము నుంచి గౌరవము లభిస్తుందో ఆ సమాజము అంతటి వృద్ధి చెందుతుంది. ఇదే పురాణ హిత సారాంశము మనకి. ఆడపిల్లలు ఎక్కడైతే తక్కువగా చూడబడ్డారో ఆ సామ్రాజ్యాలన్నీ కూడా రాక్షస సామ్రాజ్యాలయ్యాయి. అలాంటి వాళ్ళు దేవతలైనా శాపానికి వసులయ్యారు. ఆ ఆడపిల్లని అంతే పవిత్రంగా చూసినటువంటి మానవమాత్రుడైనటువంటి శ్రీమన్ నారాయణ స్వరూపుడైనటువంటి శ్రీరామచంద్రుడు ఈనాటికి దైవంగా కొలవబడుతున్నాడు. ఆ దృష్టి, ఆ వాక్కు, ఆ పవిత్రత, ఆ ఆలోచన, ఆ అనురక్తి, ఇవి సమాజాన్ని దిశానిర్దేశం చేసేటువంటి విశేషమైన అంశాలు. ఎంతటి ధనముతోటి ఎంత వృద్ధిలోకి వెళ్ళాము అనే దానికంటే కూడా ఎంతటి సంస్కారముతోటి అణిగి ఒదిగి ఉండి ఆర్జించిన ధనాన్ని ధర్మవృద్ధికి మనం ఖర్చు పెడతామో అది లక్ష్మీ తత్వముగా చెప్పబడుతున్నది. అదే లక్ష్మీతత్వముగా చెప్పబడుతున్నది. ఇంత నిశితముగా మన యొక్క సాంప్రదాయాన్ని మనకి సూక్తులు కానీ ధర్మాలు కానీ అందించాయి. వాటి సారాంశము అర్థం కాని వాళ్ళు అరుస్తూ మొరుగుతూ ఉంటారు, వాళ్ళని వదిలేయాలి.
ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతా. ఆడదానిని పూజించటము అంటే ఆయా సమయానికి వచ్చి కూర్చోబెట్టి బాలముత్తైదువుగానో లేకపోతే ఒక సువాసినిగానో పూజ చేసి వదిలేయమనడం కాదు. వారిని తగు విధముగా గౌరవించటం అనేటువంటి నిజాన్ని మనం గ్రహించాలి. ఆ లక్ష్మీతత్వానికి అనుపానంగానే కన్యాదానమునందు సంప్రదదే అంటారు తప్ప నమమా అనరు అక్కడ. ఎందుకంటే అమ్మా, ఇన్నాళ్ళు పుట్టినింట ఉండి మమ్మల్ని ఉద్ధరించిన నీవు మెట్టినింటికి వెళ్ళి నీ వంశాన్ని తరింపచేసి మా ఇంటికి కూడా వస్తూ ఉండాలమ్మా. లక్ష్మీదేవివి నీవు. కానరాని ఆ లక్ష్మీదేవి ఎక్కడో వైకుంఠంలో ఉందేమో, నా కనుల ముందు నడయాడేటువంటి నా తనయ స్వరూపంలో నీవే మాకు శ్రీ మహాలక్ష్మివి. ఖచ్చితంగా నీవు మా ఇంటికి వస్తూ వెళుతూ ఉండాలి. ఎక్కడైతే ఆడపిల్ల పుట్టింటికి వెళ్ళి నవ్వుతూ వెళుతుందో అటు పుట్టినింట గాని ఇటు అత్తింట గాని ఆనందానికి అభివృద్ధికి లోటు ఉండదు. చూడండి, గమనించండి. కొన్ని కుటుంబాల్ని మీరు లెక్క తీసుకుని గమనించండి.